గ్రూప్-1 పరీక్షల్లో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ విద్యార్థి సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశం ఉద్రిక్తత దారితీసింది. సమావేశంలో పాల్గొనడానికి వెళ్తున్న బీఆర్ఎస్వీ నాయకులను పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేశారు. అరెస్టుల సందర్భంగా చిక్కడపల్లి సీఐ రాజు అత్యుత్సాహం చూపించారని బీఆర్ఎస్వీ నాయకులు ఆరోపించారు. ముఖ్యంగా బీఆర్ఎస్వీ నాయకుడు కడారి స్వామి యాదవ్ను బలవంతంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా పోలీసులు నాయకుల మధ్య స్వల్ప తోపులాట జరిగింది. ఈ అరెస్టులను బీఆర్ఎస్వీ నాయకులు తీవ్రంగా ఖండించారు. ప్రజాస్వామ్య పద్ధతిలో తమ నిరసన తెలిపే హక్కును ప్రభుత్వం కాలరాస్తోందని వారు విమర్శించారు. గ్రూప్-1 పరీక్షల్లో జరిగిన అవకతవకలపై విద్యావంతులు, నిరుద్యోగులు కలిసి గళం విప్పాలని పిలుపునిచ్చారు. ఈ ఘటనతో సుందరయ్య విజ్ఞాన కేంద్రం వద్ద కొంతసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది.